హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో Karachi biscuits అయితే ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. బయట మనకి బేకరీలో ఏ విధంగా ఏ రుచితో అయితే ఉంటాయో అదే విధంగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా బయట బేకరీలో ఎప్పుడు కొనమని కూడా అడగరు. ఒక్కసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఇవ్వండి. నేనైతే ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను, చూసేయండి. వీడియో చూసే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే బిస్కెట్లు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక పావు కప్పు వరకు బటర్ తీసుకోవాలండి. నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్నే తీసుకోవాలి. తర్వాత దానిలోనే ఒక అరకప్పు వరకు పంచదార పొడిని వేసుకుని రెండింటిని బాగా కలుపుకోవాలండి. బటరు పంచదార పొడి బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలండి. మొత్తం అది ఒక క్రీమీలా తయారయ్యే వరకు కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు దీనిలోనే ఒక ముప్పావు కప్పు వరకు పంచదార పొడి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బటర్ తీసుకున్నామో అదే కప్పుతో మొత్తం కొలుచుకోవాలండి. ఒక పావు cup vanilla flavour custard powder వేసుకున్నానండి. మీకు కస్టర్డ్ పౌడర్ వద్దు అనుకుంటే కనుక ఆ పావు కప్పు కూడా మైదా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకున్నానండి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు టూటీ ఫ్రూటీస్ తీసుకున్నాను. ఒక పది నుంచి పదిహేను జీడిపప్పులను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను. వాటిని కూడా కావాలనుకుంటే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. సాఫ్ట్గా మొత్తం కలుపుకోవాలి. అంటే మనకి చపాతీ పిండి ఉంటుంది కదా, అలా కొద్దిగా మెత్తగా పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ బిస్కెట్ పిండిని మొత్తాన్ని ఇప్పుడు ఒక కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని మనం బిస్కెట్స్ ఏ షేప్లో అయితే తయారు చేసుకోదలుచుకున్నామో అలా తయారు చేసుకుని ఈ పేపర్కి మొత్తం చుట్టుకుని ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడు ఈ బిస్కెట్ల పిండి కొంచెం గట్టి పడుతుంది కదా. నేనైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా తీసుకుని చూస్తే చూడండి, పిండి అంత గట్టిగా ఉంది కదా. ఇప్పుడు మనం బిస్కెట్స్ని కట్ చేసుకుంటే సరిపోతుందండి. చిన్న చిన్నగా పీసెస్ మనకి ఒక ఇంచ్ గ్యాప్ ఇచ్చి బిస్కెట్స్ కట్ చేసుకోవాలి. చూడండి, అంటే మనకి పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, విరిగిపోయినట్టు వస్తాయి. స్లోగా కట్ చేస్తే సరిపోతుంది. ఇలా మనకి ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో బిస్కెట్స్ మొత్తాన్ని కట్ చేసుకోవాలండి. బిస్కెట్స్ మొత్తాన్ని కట్ చేసుకుని చూడండి, ఈ షేప్లో నేను ఒక ఇంచ్ గ్యాప్తో మొత్తం కట్ చేసుకున్నాను. ప్లేట్కి ముందుగానే బటర్ రాసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ ప్లేట్లో మొత్తాన్ని బిస్కెట్స్ ఎన్ని అయితే పడతాయో ఆ బిస్కెట్స్ అన్నీ పెట్టుకున్నాను. స్టవ్ ముందే ఆన్ చేసి పెట్టుకుని కొద్దిగా సాల్ట్ స్టాండ్ పెట్టుకుని బేక్ చేయడానికి రెడీ చేసుకుని ఆ ప్లేట్ పెట్టేశానండి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సిమ్లో పెట్టుకుని బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. చూడండి, బిస్కెట్స్ అయితే చక్కగా కుక్ అయిపోయాయి కదా. చూడటానికి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. వేడిగా ఉన్నప్పుడు తీస్తే వెంటనే విరిగిపోతాయి మనకి. కొద్దిగా చల్లారిన తర్వాత తీసుకుంటే సరిపోతుందండి. బిస్కెట్స్ అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. లోపల మనకి కొన్ని జీడిపప్పులు, టూటీ ఫ్రూటీస్ వేసాం కదా, టేస్ట్ దానివల్ల ఇంకా చాలా బాగుంటుంది. ఇదే విధంగా బాదం కుకీస్ కూడా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. పిల్లలైతే ఒక్కసారి తయారు చేసి పెట్టామంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి. టేస్ట్ అంత బాగుంటుంది. చూడండి, ఇలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడైతే ఈ వీడియోకి ఒక లైక్ చేసేయండి.